ఓం నమః శివాయ.
ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశం గురించి మాట్లాడుకోబోతున్నాం. దాన్ని కేవలం ఒక దీవి అనో ఒక పుణ్యక్షేత్రమనో అంటే సరిపోదు.
అవును,
ఎందుకంటే మనం చర్చించబోయే ప్రదేశంలో పురాణం, చరిత్ర, భూగోళం అన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయుంటాయి.
నిజమే.
మనం తమిళనాడు తీరంలో శ్రీలంకకు చాలా దగ్గరగా ఉన్న పంబన్ ద్వీపంలోని రామేశ్వరం గురించి ఈరోజు లోతుగా తెలుసుకోబోతున్నాం.
ఆ రామేశ్వరం. ఈ పేరు వినగానే చాలామందికి వెంటనే రామాయణం గుర్తొస్తుంది. కానీ దాని ప్రాముఖ్యత అంతటితో ఆగిపోదు.
కరెక్ట్.
హిందూ మతంలోని రెండు అతిపెద్ద శాఖలైన శైవం, వైష్ణవం కలిసే ఒక అరుదైన సంగమక్షేత్రమిది.
ఓ,
రామేశ్వరం అనే పేరులోనే ఆ ఐక్యత దాగి ఉంది. రాముని యొక్క ఈశ్వరుడు అని దీని అర్థం.
అంటే విష్ణు అవతారమైన రాముడు శివుణ్ణి పూజించిన ప్రదేశం.
సరిగ్గా. ఇదొక రకంగా హరిహరుల అభేదాన్ని చాటి చెబుతుంది.
అంతేకాదు, ఇది దేశంలోని అత్యంత ముఖ్యమైన యాత్రాస్థలాల్లో ఒకటైన చార్ధాంలో కూడా భాగం కదా?
అవునవును. ఉత్తరాన బద్రీనాథ్, పశ్చిమాన ద్వారక, తూర్పున పూరి ఉంటే దక్షిణాన ఈ రామేశ్వరమే ఉంటుంది.
అంటే ఒక హిందువు జీవితకాలంలో చేయాలనుకునే యాత్రలో ఇది ఒక ముగింపు స్థానం లాంటిది. ఈరోజు మన ముందున్న సమాచారం ద్వారా ఈ ప్రదేశం యొక్క పౌరాణిక పునాదుల నుండి దాని చారిత్రక నిర్మాణం వరకు, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తి వరకు అన్ని కోణాలను స్పృశిద్దాం.
మంచిది.
మొదటగా అందరినీ ఎక్కువగా ఆకర్షించే రామాయణ ఘట్టంతోనే మొదలు పెడదామా?
తప్పకుండా. అసలు రామేశ్వరం కథకు ఆయువు పట్టు రామాయణమే.
అవును.
రావణుడితో యుద్ధానికి ముందు రాముడు ఇక్కడి సముద్ర తీరంలో ఆగి విజయానికి శివుడిని ప్రార్థించాలని నిర్ణయించుకున్నాడు.
సరే.
దానికోసం ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు.
ఇక్కడే కథలో ఒక ఆసక్తికరమైన మలుపు వస్తుంది. మనకు తెలిసిన కథ ప్రకారం ఆలయంలో ఒకటికి బదులుగా రెండు లింగాలుంటాయి. ఇది చాలా అసాధారణం. ఎందుకలా?
అవును, రాముడు హిమాలయాల నుండి ఒక పవిత్రమైన లింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి ఆజ్ఞాపించాడు. కాని
కాని ఆయన రావటానికి ఆలస్యమైంది.
సరిగ్గా ముహూర్త సమయం దాటిపోతుండటంతో హనుమంతుడు ఇంకా తిరిగి రాలేదు. అప్పుడు సీతాదేవి అక్కడే ఉన్న ఇసుకతో ఒక లింగాన్ని తయారుచేసింది.
ఆ ఇసుకతోనా?
అవును. రాముడు ఆ ఇసుక లింగానికే అభిషేకం చేసి పూజించి ప్రతిష్ఠించాడు. దానికే రామనాథస్వామి అని పేరు. అదే గర్భగుడిలోని ప్రధాన దైవం.
మరి ఆ తర్వాత వచ్చిన హనుమంతుడు పరిస్థితి ఏంటి? అంత కష్టపడి కైలాసం నుంచి తెచ్చిన లింగం వృధా అయిపోయిందా?
మంచి ప్రశ్న.
ఈ కథలో అంటే సీత తయారుచేసిన ఇసుకలింగానికి ప్రాధాన్యత ఇవ్వడం వెనుక ఏదైనా తాత్వికార్థముందా? భక్తి సమయానికి ముఖ్యమని చెప్పడమా?
మీరు చెప్పింది చాలా వరకు నిజం. హనుమంతుడు కాస్త నిరాశకు గురైనప్పటికీ రాముడతన్ని శాంతింపజేశాడు.
హనుమంతుడు తెచ్చిన విశ్వలింగాన్ని కూడా రామనాథస్వామి పక్కనే ప్రతిష్ఠించి దానికి రెండవ ప్రాధాన్యత ఇచ్చాడు. భక్తులు ముందుగా రామనాథుణ్ణి దర్శించుకున్న తరువాతనే విశ్వనాథుణ్ణి దర్శించుకోవాలని ఆదేశించాడు.
ఓ, అదా సంగతి.
దీని వెనక ఉన్న తాత్వికత మీరు చెప్పినట్లే ఉంటుంది. భక్తి అనేది ఆర్భాటంలోనో తెచ్చిన వస్తువు విలువలోనో లేదు. అది ఆ క్షణంలో చూపించే ఆర్తిలో, శ్రద్ధలోనే ఉంది. సీత భక్తికి ప్రతీక ఆ ఇసుకలింగం. అందుకే దానికి అగ్రస్థానం.
ఆ తర్వాత రాముడి ప్రయాణంలో మరో అద్భుతం జరిగింది. అదే రామసేతు నిర్మాణం.
అవును, రామసేతు.
నలుడు నీలుడు అనే వానర ఇంజనీర్ల పర్యవేక్షణలో వానర సైన్యం నీటిపై తేలియాడే రాళ్లతో లంక వరకు ఒక వంతెన నిర్మించిందని పురాణాలు చెబుతున్నాయి.
అవును, ఈ పౌరాణిక వంతెన గురించిన చర్చ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
ఆధునిక ఉపగ్రహ చిత్రాలను చూస్తే
శాటిలైట్ ఇమేజెస్లో కూడా కనిపిస్తుందా?
స్పష్టంగా.
రామేశ్వరంలోని ధనుష్కోడి నుండి శ్రీలంకలోని మన్నార్ ద్వీపం వరకు నీటి అడుగున సున్నపురాయి దిబ్బలతో కూడిన ఒక నిర్మాణం కనిపిస్తుంది. దాదాపు నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దీన్నే ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు.
ఇక్కడే విశ్వాసానికి విజ్ఞానానికి మధ్య ఒక ఆసక్తికరమైన ఘర్షణ కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఇది సహజసిద్ధంగా ఏర్పడిన నిర్మాణమని వాదిస్తుంటే, భక్తులు మాత్రం ఇది రాముడు కట్టించిన వంతేనే అని నమ్ముతారు.
దీన్ని ఘర్షణగా కాకుండా ఒకే వాస్తవాన్ని చూసే రెండు విభిన్న దృక్కోణాలుగా చూడొచ్చు.
ఎలా?
శాస్త్రం అది ఎలా ఏర్పడింది అనే భౌతిక కారణాలను వెతుకుతుంది. విశ్వాసం అది ఎందుకు అక్కడుంది అనే దైవిక ఉద్దేశాన్ని చూస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆ నిర్మాణం యొక్క ఉనికిని రెండూ అంగీకరిస్తున్నాయి.
నిజమే, కారణాల విషయంలోనే భిన్నాభిప్రాయాలున్నాయి.
అవును, ఇది పురాణ కథలకు ఒక భౌగోళిక ఆధారాన్ని ఇస్తూ రామేశ్వరం ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది.
సరే, అంటే ఈ ప్రదేశం యొక్క పునాది రామాయణంతోనే పడింది. కాని ఈ పునాది మీద ఇంత పెద్ద అద్భుతమైన ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారు? ఇదొక్కరోజులో వెలిసింది కాదు కదా?
అస్సలు కాదు. దీని వెనక వందల సంవత్సరాల చరిత్రుంది.
మ్మ్.
రామనాథస్వామి ఆలయానికి దాదాపు వెయ్యి సంవత్సరాల లిఖిత చరిత్ర ఉంది. ఈ ఆలయ నిర్మాణం ఒక యజ్ఞంలా చాలా తరాలపాటు సాగింది.
ఎవరు మొదలుపెట్టారు?
పన్నెండవ శతాబ్దంలో పాండ్యరాజులు గర్భగుడికి పునాది వేస్తే, ఆ తర్వాత వచ్చిన చోళులు, విజయనగర రాజులు ఆలయాన్ని మరింత విస్తరించారు. ముఖ్యంగా విజయనగర రాజులు ఆకాశాన్ని తాకేలా కనిపించే భారీ గోపురాలను నిర్మించి ఆలయ వైభవాన్ని పెంచారు.
అయితే మన దగ్గర ఉన్న ఆధారాలను బట్టి ఆలయానికి నేటి రూపాన్ని ఇచ్చింది మాత్రం రామనాథపురం సేతుపతి రాజులని తెలుస్తోంది.
ఖచ్చితంగా. పదిహేనవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు పాలించిన సేతుపతి రాజులు ఈ ఆలయానికి చేసిన సేవ అమోఘం.
వారే ఈ ఆలయంలోని అత్యంత ప్రసిద్ధమైన అవును, ప్రపంచంలోనే అత్యంత పొడవైన కారిడార్ను నిర్మించారు.
ఆ పొడవైన కారిడార్.
ఆ కారిడార్ ఈ ఆలయానికే మణిముకుటం లాంటిది.
అవును, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. దాని పొడవు సుమారు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్లుంటుందని, అందులో వెయ్యకి పైగా స్తంభాలున్నాయని అంటారు.
అవును, పన్నెండు వందల మీటర్లు.
కేవలం సంఖ్యలు వింటేనే ఆశ్చర్యంగా ఉంది. ఇంత పొడవైన కారిడార్ను నిర్మించడం వెనుక వారి ఉద్దేశ్యం కేవలం వాస్తువైభవమా, లేక మరేదైనా లోతైన కారణముందా?
అది కేవలం వాస్తు నైపుణ్యం ప్రదర్శన కాదు, అదొక ఆధ్యాత్మిక ప్రయాణానికి రూపకల్పన.
అదెలా?
భక్తులు ఆ పొడవైన మార్గంలో నడుస్తున్నప్పుడు ప్రతి అడుగుకు ఇరువైపులా ఉన్న ఆ అద్భుతమైన శిల్పకళతో చెక్కిన స్తంభాలు వారిని లౌకిక ప్రపంచం నుండి నెమ్మదిగా వేరుచేసి గర్భగుడిలోని దైవిక ప్రపంచంలోకి మానసికంగా సిద్ధం చేస్తాయి.
అంటే ఒక రకమైన ధ్యానం లాంటిదా?
సరిగ్గా. నేను మొదటిసారి ఆ కారిడార్లో నడిచినప్పుడు దాని భవ్యతకు మాటలు రాలేదు. వేయి స్తంభాల మధ్య నడుస్తుంటే కాలంలో వెనక్కి వెళ్ళిన అనుభూతి కలిగింది. ఆ నిశ్శబ్దం, ఆ స్తంభాల క్రమబద్ధత, వాటిపై ఉన్న శిల్పాలు అన్నీ కలిసి ఒక ప్రత్యేకమైన అనుభూతినిస్తాయి.
ఇది భక్తుల మానసిక స్థితిని ప్రభావితం చేసే ఒక అద్భుతమైన డిజైన్ అని చెప్పొచ్చు.
నిజమే.
ఆలయంలో మరో ప్రత్యేకత ఇరవై రెండు పవిత్ర బావులు, అంటే తీర్థాలు. ఈ తీర్థాల వెనుక ఉన్న నమ్మకమేమిటి?
ఆహా, తీర్థాలు.
ప్రతి బావిలోని నీటికి వేరువేరు లక్షణాలు ఉంటాయని అంటారు. అది నిజమేనా?
అవును, అది నిజమే. ప్రతి తీర్థంలోని నీరు రుచి, ఉష్ణోగ్రత మరియు కొన్నిసార్లు రంగులో కూడా విభిన్నంగా ఉంటుంది.
ఆశ్చర్యంగా ఉంది.
శాస్త్రీయంగా చూస్తే అక్కడి భూగర్భజలాల స్వభావం దానికి కారణం కావచ్చు. కానీ ఆధ్యాత్మికంగా ప్రతి తీర్థం ఒక నిర్దిష్ట పుణ్యాన్ని ప్రసాదిస్తుందని లేదా ఒక నిర్దిష్ట పాపాన్ని హరిస్తుందని నమ్మకం.
ఓ!
ఉదాహరణకు లక్ష్మీతీర్థం ఐశ్వర్యాన్ని ఇస్తుందని, అగ్నితీర్థం అంటే సముద్రం సర్వపాపాలను హరిస్తుందని భక్తులు విశ్వసిస్తారు.
అందుకే గర్భగుడిలోకి వెళ్లేముందు ఈ తీర్థాలలో స్నానం చేయడం ఒక ముఖ్యమైన సంప్రదాయం.
అవును, ఇది శారీరక శుద్ధితో పాటు మానసిక శుద్ధికి కూడా ప్రతీక.
ఈ నిర్మాణం, ఈ ఆచారాలు అన్నీ కలిసి ఈ ఆలయాన్ని కేవలం ఒక పూజాస్థలంగా కాకుండా ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక అనుభవ కేంద్రంగా మార్చాయి.
ఖచ్చితంగా.
పురాణం, చరిత్ర, వాస్తుశిల్పం తర్వాత ఇప్పుడు దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి మరింత లోతుగా చర్చిద్దాం.
రామేశ్వరం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత బహుముఖమైనది. ముందుగా మనం ముందే చెప్పుకున్నట్లు ఇది శివునికి అంకితం చేయబడిన పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి.
కరెక్ట్, జ్యోతిర్లింగం.
రెండవది, ఇది భారతదేశంలోని నాలుగు ప్రధాన చార్ధామ్ యాత్రాస్థలాలలో ఒకటి. ఈ రెండు హోదాలు ఒకే ప్రదేశంలో ఉండటం చాలా అరుదు.
అంటే ఇది యావత్ హిందూ సమాజానికి ఒక ఐక్యతా కేంద్రం లాంటిదనమాట.
సరిగ్గా. ఇది శైవులకు, వైష్ణవులకు, శాక్తేయులకు ఇలా అన్ని సంప్రదాయాల వారికి ఇది పరమ పవిత్రమైన ప్రదేశం.
అంతేకాకుండా ఇది పితృకర్మలకు కూడా చాలా ప్రసిద్ధి. ఇక్కడి అగ్నితీర్థంలో స్నానం చేసి పితృదేవతలకు పిండ ప్రదానం వంటి కర్మలు చేస్తే వారికి మోక్షం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం.
అందుకే కాశీయాత్ర రామేశ్వరం దర్శనంతోనే పూర్తవుతుంది అంటారు.
అవును, ఆ నానుడి అందుకే వచ్చింది. కాశీలో గంగానదికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఇక్కడ రామేశ్వరంలో సముద్ర స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంది.
ఆధునిక కాలంలో కూడా రామేశ్వరం తన ప్రాముఖ్యతను నిలుపుకుంది. పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిష్ వారు నిర్మించిన పంబన్ రైలు వంతెన ఒక ఇంజనీరింగ్ అద్భుతం.
అవును, అది ఈ ద్వీపాన్ని ప్రధాన భూభాగంతో కలిపింది.
అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన ఒక విపత్తు ఈ ప్రదేశం యొక్క దైవిక శక్తిపై ప్రజల నమ్మకాన్ని మరింత బలపరిచింది అంటారు.
అవును, పంతొమ్మిది వందల అరవై నాలుగు తుఫాను. అది రామేశ్వరం పక్కనే ఉన్న ధనుష్కోడి అనే పట్టణాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసింది.
అమ్మో!
ఒక ప్రయాణికుల రైలు సముద్రపు అలలలో కొట్టుకుపోయి వందల మంది చనిపోయారు. ధనుష్కోడి ఒక దెయ్యాల పట్టణంగా మారిపోయింది.
కాని రామేశ్వరం ఆలయానికి ఏమీ కాలేదు.
ఆశ్చర్యకరంగా అంతటి ప్రళయాన్ని కూడా రామనాథస్వామి ఆలయం తట్టుకుని చెక్కుచెదరకుండా నిలబడింది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదని, ఆ ఆలయానికి దైవిక రక్షణ ఉందని భక్తులు గట్టిగా నమ్ముతారు.
ఆ సంఘటన తర్వాత ధనుష్కోడి శిథిలాలను చూసి రామేశ్వరం ఆలయాన్ని చూసినప్పుడు ఆ నమ్మకం మరింత బలపడుతుంది.
ఖచ్చితంగా.
ఈరోజు మన చర్చ నుండి ఒక విషయం స్పష్టమవుతోంది. రామేశ్వరం కేవలం రాళ్లు రప్పలతో కట్టిన ఒక నిర్మాణం కాదు. అదొక సజీవమైన ప్రదేశం.
అవును,
రామాయణ గాథ, వెయ్యేళ్ల చరిత్ర, అద్భుతమైన వాస్తుశిల్పం, తరతరాలుగా వస్తున్న భక్తి అన్నీ కలిసి దానికి ప్రాణం పోశాయి.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ ప్రతి అంశం ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది. రాముడి భక్తి ఆలయానికి పునాది అయితే, రాజుల పోషణ దానికి రూపాన్నిచ్చింది.
నిజమే.
ఇక్కడి కారిడార్లు ప్రాచీన ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనమైతే, ఇక్కడ తీర్థాలు ప్రజల విశ్వాసానికి ఊపిరిపోస్తున్నాయి. ఇది హిందూ మతంలోని శాశ్వతమైన భక్తికి, ఐక్యతకు ఒక గొప్ప చిహ్నంగా నిలుస్తుంది.
మొత్తానికి రాముడు శివుడిని పూజించడం నుండి మొదలుకొని రామసేతు నిర్మాణం, ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఆలయ కారిడార్,
జ్యోతిర్లింగం మరియు చార్ధాం రెండింటిలోనూ ఒకటిగా ఉండడం.
అవును, ప్రతి అంశం రామేశ్వరాన్ని ఒక ప్రత్యేక స్థానంలో నిలబెడుతుంది.
ఈ విశ్లేషణ ముగింపులో ఒక ఆసక్తికరమైన ప్రశ్న మిగిలి ఉంది. మనం చర్చించుకున్న రామసేతునే తీసుకుందాం.
సరే.
భక్తులు దాన్ని తేలియాడే రాళ్లతో నిర్మించిన దైవిక వంతెనగా చూస్తారు. శాస్త్రవేత్తలు సహజసిద్ధమైన సున్నపురాయి దిబ్బర గొలుసుగా విశ్లేషిస్తారు.
అవును, రెండు వేర్వేరు కోణాలు.
రెండూ ఒకే నిర్మాణాన్ని చూస్తున్నాయి, కాని వేరువేరు కళ్లతో. ఇలాంటి ప్రాచీన పవిత్ర స్థలాల విషయంలో అపారమైన విశ్వాసం, కఠినమైన శాస్త్రీయ పరిశీలన కలిసినప్పుడు ఆ ప్రదేశం గురించిన మన అవగాహన ఎలా రూపుదిద్దుకుంటుంది?
ఇది ఆలోచించాల్సిన విషయమే.
బహుశా ఆ రెండింటి మధ్య ఉన్న ఖాళీలోనే ఇలాంటి ప్రదేశాల అసలైన అద్భుతం దాగి ఉందేమో. అది మన నమ్మకాన్ని, మన తర్కాన్ని రెండింటినీ ఒకేసారి ప్రశ్నించి మనల్ని ఆలోచింపజేస్తుంది.